Karimnagar లోని లక్ష్మీనగర్ లోని కాకతీయ ఒలింపియాడ్ స్కూల్లో 2024-25 వార్షికోత్సవం ఆదివారం ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో విద్యార్థులు పలు సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఈ వేడుకల్లో భాగంగా chairman Sitaram Reddy, vice chairman N Venkatareddy, Kameswar Reddy, director Gaddam Ajay రెడ్డిలను సన్మానించారు. ఈ కార్యక్రమం విజయవంతంగా పూర్తి చేసినందుకు విద్యార్థులు తల్లిదండ్రులకు పేరు పేరున ధన్యవాదములు తెలిపారు.
Parents of Telangana and Karimnagar, we are secured good results previously lot of years.
ఈరోజు ఈ సందర్భంగా మమ్మల్ని అంటే కాకతీయ గ్రూప్ ఆఫ్ స్కూల్స్ని వెన్నంటి ఉన్న ప్రోత్సహిస్తూ అనతి కాలంలో 18 సంవత్సరాల కాలంలోనే 70 బ్రాంచ్లు పెట్టడానికి గల కారణం మీరే. మీరే అంటే పేరెంట్స్. ఎందుకంటే మాకు ఎన్నో ఆలోచనలు, ఎన్నో ఐడియాస్ చాలా ఉంటాయి, కానీ వాటిని ప్రోత్సహించేది మీరే. ఎందుకంటే ఈ కాకతీయ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్కి నలుగురు పిల్లర్స్, నలుగురు కూడా అకాడమిషియన్లే. అంటే అందరూ వేరియస్ కార్పొరేట్ కాలేజీల్లో ఐఐటి, ఏ ట్రిపుల్ లెక్చర్స్గా పనిచేసి మన తెలంగాణలో మన విద్యార్థులకి మంచి విద్యను అందించే ఉద్దేశంతో స్టార్ట్ చేయబడిన స్కూల్సే ఈ కాకతీయ విద్యా సంస్థలు, Kakatiya group of schools Telangana. కాబట్టి మమ్మల్ని ఎంకరేజ్ చేసిన ప్రతి ఒక్క విద్యార్థుల తల్లిదండ్రులందరికీ పేరు పేరు నా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాను. కాబట్టి మీరు అందరూ ముఖ్యంగా ఈ karimnagarలో ఈ కాకతీయ ఒలింపియాడ్ బ్రాంచ్లో పనిచేస్తున్న స్టాఫ్ మెంబర్స్, వాళ్ళని లీడ్ చేస్తున్న కామేష్ రెడ్డి గారు, కరస్పాండెంట్ అండ్ అజయ్ కుమార్ రెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. ఎందుకంటే వారు ఎల్లవేళలా స్కూల్ నుండి మీకు పేరెంట్స్కి అందుబాటులో ఉండి వారికి పిల్లలకు కానీ పేరెంట్స్కి కానీ ఎలాంటి చిన్న సమస్య వచ్చినా వాటిని సాల్వ్ చేస్తూ మన స్కూల్ని దినదినాభివృద్ధి.